ఇప్పుడు దేశమంతా ట్రెండింగ్ కలకత్తా డాక్టర్ హత్య. అసలు ఎలా జరిగింది, ఏం జరిగింది సింపుల్గా తెలుసుకుందాం. కొంచెం డీటెయిల్గా పోతే, ఎవరైతే జూనియర్ డాక్టర్ ట్రైనీ మోమిత ఉన్నారో ఆమె తన ఫ్రెండ్స్తో ఒలింపిక్ మ్యాచ్ చూసి రాత్రి డిన్నర్ చేసి వాళ్ళ అమ్మకు కాల్ చేసి మాట్లాడి సెమినార్ హాల్లో చదువుకోవడానికి వెళ్ళింది. అప్పుడే సంజయ్ అనే వ్యక్తి ఏదో పని మీద అని చెప్పేసి ఆ హాల్లోకి నాలుగు గంటల సమయంలో వెళ్ళాడు. తిరిగి వచ్చేటప్పుడు నాలుగు నలభై అయ్యింది. ఆ హాల్లోకి సంజయ్ అనే వ్యక్తి వెళ్ళేటప్పుడు చెవుల్లో బ్లూటూత్ పెట్టుకుని వెళ్ళాడు. తిరిగి వచ్చేటప్పుడు ఆ బ్లూటూత్ లేవు. ఆ నలభై నిమిషాలలో ఆ డాక్టర్ని రేప్ చేసి చంపేశాడు. ఆ అమ్మాయికి శరీరం అంతా రక్తం, కొన్ని పార్ట్స్ అయితే విరిగిపోయాయి అసలు. ఆ అమ్మాయి చనిపోయిన స్పాట్లో ఆ సంజయ్ అనే వ్యక్తి యొక్క బ్లూటూత్ అక్కడే ఉన్నాయి. పోలీసులు ఎవరైతే ఆ అమ్మాయిని చంపేశారో వాడి ఇంటికి దగ్గరికి వెళ్ళి వాడిని అడిగితే వాడు ఎలాంటి సమాధానం ఇచ్చాడో తెలుసా? నేనే రేప్ చేశా, నన్ను ఉరేసుకోండి అని చెప్పాడు. వాడి షూ మీద బ్లడ్ మార్క్స్ కూడా ఉన్నాయండి. హాస్పిటల్లో పనిచేసే స్టాఫ్కి సేఫ్టీ లేదా? హాస్పిటల్లో పనిచేసే డాక్టర్స్కి సేఫ్టీ లేదా? కొన్ని వందల మంది పేషెంట్లు ఉండే హాస్పిటల్లోనే ఇలా జరిగితే మిగతా చోట్ల ఎలా అండి అసలు? ఆ చనిపోయిన జూనియర్ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆమెకు న్యాయం జరగాలి, వాడికి ఉరి శిక్ష వేయాలి. మన లా ఎలా ఉందంటే, నేనే రేప్ చేశాను, నన్ను ఏమన్నా చేసుకోండి అని చెప్పినా కూడా మన లా ఏమీ చేయదండి త్వరగా. చట్టాలు కఠినతరం చేయాలి, శిక్షలు చాలా కఠినంగా వేయాలి. ఇంకొకడు ఇంకొక అమ్మాయితో అసభ్యంగా ప్రవర్తించాలంటే కొడుకు ఉచ్చ పోసుకోవాలండి, ఉచ్చ పోసుకోవాలి అసలు. ఈ విషయంపై దేశంలో ఉన్న ప్రతి సెలబ్రిటీ స్పందించాల్సిన అవసరం ఉందండి. మూడు సంవత్సరాల పాపని రేప్ చేస్తారు, ముప్పై సంవత్సరాల అమ్మాయిని రేప్ చేస్తారు, అరవై సంవత్సరాల ముసలావిడని రేప్ చేస్తున్నారు మన మానవ మృగాలు. డాక్టర్ కోట్ వేసుకున్నా రేప్ చేస్తారు, బుర్ఖా వేసుకున్నా రేప్ చేస్తున్నారు, లాయర్ కోట్ వేసుకున్నా రేప్ చేస్తున్నారు, నువ్వు సల్వార్ కమీజ్ చేసుకున్నా రేప్ చేస్తారు, చీర కట్టుకున్నా కూడా రేప్ చేస్తున్నారండి మన సమాజంలో మన మానవ మృగాలు. అమ్మాయిలకి హాస్పిటల్స్లో సేఫ్టీ లేదు, పబ్లిక్ ప్లేసుల్లో సేఫ్టీ లేదు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో సేఫ్టీ లేదు, రోడ్డు మీద సేఫ్టీ లేదు. సమాజంలో ఇంకెక్కడ బతుకుతారండి? ఒక అమ్మాయిగా పుట్టి ఇవన్నీ భరించి కూడా మగవాళ్ళని దగ్గరికి తీసుకుంటున్నారు చూడండి. మీ అమ్మాయిల జాతికి నా శతకోటి వందనాలండి, సెల్యూట్.